చైతన్యపురి డివిజన్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలంగాణ రెడ్డి సంఘం ప్రధాన కార్యదర్శి బద్దూరి వెంకటేశ్వరరెడ్డితో కలిసి 500 మంది కార్యకర్తలతో మధుయాష్కీ గౌడ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. మధుయాష్కి మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాపాలన 6 గ్యారెంటీలు అమలు చేసి వివిధ పార్టీలకు చెందిన నాయకులు పార్టీలో చేరడం జరిగిందని, పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పార్టీలో చేరిన నాయకులకు దిశానిర్దేశం చేశారు.
ప్రత్యేక కృతజ్ఞతలుగా మా అందరి తరఫున మా అందరికి కూడా గౌరవ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఇవాళ డిసెంబర్ 7వ తారీఖున రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని తెలంగాణ ప్రజలే కాకుండా యావత్ భారతదేశం తెలంగాణ మోడల్గా చూస్తూ ఉంది. మొన్న కేరళలో చూస్తుంటారు, మహారాష్ట్రలో, మిగతా రాష్ట్రాల నుంచి కూడా రేవంత్ రెడ్డి గారి మన ముఖ్యమంత్రి యొక్క ప్రసంగం కొరకు ప్రతి చోట అడుగుతా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని చూసి బద్దూరి వెంకటేశ్వర రెడ్డి గారు, మిగతా పెద్దల ద్వారా పార్టీలో చేరుతున్నందుకు ఈ లాఠీ దెబ్బలు తింటూ కేసులు పెట్టించుకొని పార్టీని కాపాడిన ప్రతి కార్యకర్తను రక్షించుకోవాల్సిన బాధ్యత నా పైన ఉన్నది. మీ ఇన్ఛార్జిగా, మీ సోదరుడుగా, మీలో ఒకటి కొత్తగా వచ్చే వాళ్ళకి welcome, కానీ పాత వాళ్ళని విస్మరించే ప్రసక్తే లేదు. రేవంత్ రెడ్డి గారు మనం గౌరవ ముఖ్యమంత్రి పదే పదే చెప్తా ఉన్నాడు, మల్కాజ్గిరి నియోజకవర్గం, అన్నిటికన్నా ముఖ్యంగా ఎల్బీ నగర్ నియోజకవర్గం కీలక.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.